అందరికీ నమస్కారం. ప్రజా అస్థిరత్వమే లక్ష్మీ చాంచల్యానికి కారణమా అనేటువంటి వీడియో. అంటే మనోనిశ్చలత అన్ని విషయాల్లో తగ్గింది, ప్రజల్లో స్థిరత్వం తగ్గింది, చంచలత్వం పెరిగింది. ఎవరు సమాధానం చెప్పగలరు దీనికి ప్రశ్నకు? ప్రజల్లో పేరాస పెరగడం, విత్తం అనగా లక్ష్మీదేవి కదా, లక్ష్మీదేవి చంచల అని వేదమే చెప్తుంది. శివుడు అమ్మవారిని శరీరంలో దాచుకున్నాడు, విష్ణువు అమ్మవారిని కాళ్ళ దగ్గర పాదముల దగ్గర పెట్టారు. ఈ రెంటికి ఇదే ఒక విచిత్రమైనటువంటి ఆమె ప్రభావం. ఆమె చెడ్డదని కాదు, ఎలా వినియోగించుకోవాలో తెలియవలసిన అవసరం ఉంది కాబట్టి ఆ విధంగా పాదాల దగ్గర ఉంచడం అనేది జరిగింది. అయితే ఈ ధన వ్యామోహం తగ్గాలి అంటే కార్తీక స్నానమే శరణ్యం, కార్తీక స్నానమే శరణ్యం. ఒక స్థిర చిత్తంతో ఉన్నప్పుడు మార్గశిరం, అందుకే మార్గశీర్షం అనేటువంటిది.